సుప్రీంకోర్టు వేసిన ప్రశ్నలు ఎందుకు బయట పెట్టారు? ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది, దానిలో ఏదో యానిమల్ ఫ్యాట్ ఉందో ఏదో సంథింగ్ ఉందని తెలిసింది మీకు. తెలిసినప్పుడు దాన్ని ఇమీడియట్గా ఎందుకు బయట పెట్టారు? అది కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన విషయం కదా. మీరు ఎలా బయటపెడతారు? మీరు ఎలా దీన్ని రాజకీయంగా ఉపయోగించుకునే విధంగా దీన్ని ఎలా బయటకు తీసుకొస్తారన్న ఆ కోణంలో ఆ అర్థం వచ్చేలాగా గౌరవ సుప్రీంకోర్టు వారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరో జగన్మోహన్ రెడ్డిని ఇరికించడానికో, లేకపోతే వాళ్ళ మీద బ్లేమ్ వేసేయడానికో, వైసీపీని మొత్తం బదనాం చేసేయడానికో చేశారండి ఇది. ఆయన ఎలా చెప్పాడు దీన్ని? ఎలా బయట అంటే బయట పెట్టడం మీన్స్ ఆయన ఏ సందర్భంలో దీన్ని బయట తీసుకొచ్చారు? రెండు అది చూపిస్తాను. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని మనం కొంచెం కూలంకషంగా ఆలోచిస్తే ఆయనలో ఉన్న నిజాయితీ పరుడు మనకు కనపడిపోతాడు. ఏ ఆడియుడు చెప్పిన మాటే వింటే అయ్యి బాబాయ్ బాబాయ్ ఎంత చేస్తాడు, అయ్యి బాబు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈ 2019కి ముందు చంద్రబాబు నాయుడు గారిని మేము కూడా అపార్థం చేసుకున్న వాళ్ళమే. ఇప్పుడు ఏదైనా ఒక వ్యక్తి మీద ఆరోపణ చేయాలి, ఒక వ్యక్తి మీద లేని పుకారు పుట్టించాలన్నప్పుడు జగన్ అయితే ఏం చేస్తాడండి? అత్యవసర సమావేశం, జగన్మోహన్ రెడ్డి గారి అత్యవసర ప్రెస్ మీట్, మరికొద్ది క్షణాల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఘోరమైన దారుణం బయటికి మీ ముందుకు రాబోతుందని ముందు విపరీతంగా వైరల్ చేస్తారు. దాన్ని విపరీతంగా వైరల్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి పేపర్లు మా ఎవరో రాసిస్తారు, పేపర్లు పట్టుకొచ్చి ఏమంటే ఏం జరిగిందో తెలుసా, ఇంత దారుణం జరిగింది, ఈ తెలుగుదేశం పార్టీ ఇలా చేసింది, అలా అన్యాయం ఇలా చెప్తాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ఎలా చెప్పారండి?
తిరుమల ప్రసాదంపై ap cm Chandrababu సంచలన వ్యాఖ్యలు. విషయం తెలిసి ఆవేదన చెందానని అన్నారాయన. ఇప్పుడు తాము స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నామని బాబు తెలిపారు. చివరికి అన్నదానంలో కూడా నాణ్యత లేకుండా చేశారని మండిపడ్డారు. గత ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ప్రవర్తించిందని బాబు ఆరోపించారు.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది.
వీళ్ళు ఒక మాట కట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముందేమన్నారంటే అన్నదానానికి సంబంధించిన దానిలో చాలా లో క్వాంటిటీ ఉన్న వస్తువులు వాడుతున్నారు అన్నారు. ఫస్ట్ అది చెప్పాడు ఆయన. భక్తులకు అన్నదానం చేసే విషయంలో చాలా లో క్వాంటిటీ వస్తువులు వాడుతున్నారు వీళ్ళు, కమిషన్లు కక్కుర్తిపడి అని చెప్పి ఆ తర్వాత లడ్డు విషయం ఆయన లేవనెత్తారండి.
ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం, అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధ వేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
ఏది గీకి బదులు ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం.
ఆయన చెప్పిన ఆ సమయంలోనండి కేవలం అన్నదానానికి, భక్తుల అన్నదానానికి దానిలో బాగా లో క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు. ఇక ఈ గీ విషయంలో కూడా యానిమల్ ఫ్యాట్ ఉండే గీని ఈ లడ్డు ప్రసాదం, పవిత్రమైన లడ్డు ప్రసాదంలో వాళ్ళు వాడారని తెలిసి ఎంతో బాధపడ్డాను. ఆయన ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళాడండి ఆయన్ని. ఆల్రెడీ అప్పటికి దాని మీద కమిటీ ఏదో వేశారు, అది ఎంక్వైరీ జరుగుతుంది, అక్కడ ఏం జరిగింది ఏంటి ఆ విధి విధానాలన్నీ బయటికి లాక్కొస్తూనే ఈయన ఒక ఇండోర్ మీటింగ్, అది కేవలం ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డినే బదనాం చేయాలి, అతన్నే టార్గెట్ చేయాలి, అతన్ని ఇరికించాలనుకునే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇమీడియట్గా మొత్తం ఇది ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రెస్ అంతటిని, నేషనల్ ప్రెస్ అంతటిని పిలిపించి ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి మొత్తం దేశం అంతా వినిపించేలాగా ధూమ్ధామ్ చేస్తూ చెప్పుండేవారు. కానీ ఆయన దాన్ని రాజకీయం చేద్దామని అనుకోలేదండి, ప్రక్షాళన చేద్దాం అనుకున్నారు. ప్రక్షాళన ఆల్రెడీ అప్పటికే చేస్తారు ఆయన. వీళ్ళు చేసే దాన్ని బట్టి ఇక్కడ యానిమల్ ఫ్యాట్ ఉందని దానిలో ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు మనం స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నాం, ఆల్రెడీ మార్చేసాం. మార్చేసి ఇప్పుడు భక్తుల కోసం, భక్తుల మనోభావాల కోసం మనం స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నాం అని ఆయన అక్కడున్న ఎమ్మెల్యేలకి జరిగిన అన్యాయాన్ని తలుచుకుని బాధపడుతూ చెప్పారు తప్ప దాన్ని పొలిటికల్ చేద్దాం, పొలిటికలైజ్ చేద్దాం, దీన్ని మనం ఉపయోగించుకుందాం అనే ఉద్దేశంలో ఆయన చెప్పలేదండి. అలా చెప్పాలంటే ఎలా చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చెప్పారు, బోసుడీకే అంటే ఎవరినో కాదు నన్నే అన్నాడు, బోసుడీకే అంటే లా కొడుకు అని అర్థం, నన్ను కాదు మా అమ్మని అన్నాడు. ఇలా జనాలు రెచ్చగొడతారు. రెచ్చగొట్టడంతో పాటు మొత్తం అన్ని చోట్ల కూడా మీరు ధర్నాలు చేయండి, మీరు రాస్తారోకోలు చేయండి, దీక్షలు చేయండి అని పిలుపులు ఇచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి అలా అంటే రెచ్చగొట్టే విధానం అలా ఉంటుందండి. కానీ ఈయన అది తెలిసి దాని మీద చేయాల్సిన చర్యలు తీసుకుంటూనే ఇలా చేశారు అని ఆయన ఒక భక్తుడుగా, ఆయన నిజంగానే వెంకటేశ్వర స్వామికి భక్తుడైన ఒక భక్తుడిగా ఆయన బాధని వెళ్ళబుచ్చాడే తప్ప అదేదో పొలిటికల్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు ఆయన. ఇది కాస్త మనం ఆయన మాటలు వింటే మనకు అర్థమైపోద్దండి, గమనించవచ్చు. ఏమండి? ఇక రెండోది, ఆ ట్యాంకర్ నెయ్యి వాడలేదు కదా, ఆ ట్యాంకర్ని ఏదైతే ట్యాంకర్ని చెక్ చేశారో నెయ్యి, ఆ ట్యాంకర్ని వాడుకుని వెనక పంపించేసామన్నారు కదా, మరి ఇంకెలా కల్తీ జరిగిందని చెప్తున్నారు అని గౌరవ సుప్రీంకోర్టు వారు అడిగారు. ఓకే అండి, ఒకవేళ ఆ ట్యాంకర్ నెయ్యి వెనక్కి పంపించేసి ఉండొచ్చు. ఆ ట్యాంకర్ నెయ్యి వెనక్కి పంపించి అప్పటికే 4 సంవత్సరాల నుంచి అదే కంపెనీ అదే నెయ్యి సప్లై చేస్తుంది. గవర్నమెంట్ మారిన తర్వాత కొంచెం కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు చెక్ చేసేటప్పటికి అది బాగోలేదు, వెనక్కి పంపించారు. ఎందుకో ఆయనకు డౌట్ సరిపోక గుజరాత్లో ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్లో ఇదిగో సోన్సో ఇలాంటివి ఉన్నాయి ఇందులో అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చినప్పుడు అదే నెయ్యి కదా 4 సంవత్సరాల నుంచి వాళ్ళు పంపిస్తున్నారు, అదే నెయ్యి పంపించినప్పుడు ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా వాడిన నెయ్యి అంతా ఇలాంటి నెయ్యి అయి ఉంటుంది కదా. యానిమల్ ఫ్యాట్ అక్కడ మనకి అవశేషాలు కనిపిస్తున్నాయి, ఏంటి అంత దారుణంగా ఇచ్చేశారు వీళ్ళు అని ఎవరైనా ఒక కన్క్లూజన్కి రావడానికి అది న్యాయమే కదండి, ఎవరైనా అలాగే వస్తారు కదా.
ఎవరికైనా బాధ ఉంటుంది కదా. జరగలేదు అంటే ఇప్పుడు గతంలో ఆల్రెడీ వాడేసిన నెయ్యి, తినేసిన లడ్డూలు, అందులో ఇది ఉందని ఎలా ప్రూవ్ చేయగలుగుతారు? ఇప్పుడు ఆ లడ్డూల్లో ఉందా లేదా ప్రూవ్ చేయండి, గతంలో వాడారు లేదా ప్రూవ్ చేయండి, ఎలాగా? హౌ? అవి ఆల్రెడీ తినేశారు, వీళ్ళు వాడేశారు, లడ్డూలు తయారైపోయి లడ్డూలు భక్తులు పట్టుకెళ్ళారు, వాళ్ళు తినేశారు, సాక్ష్యం లేదు. సో సాక్ష్యం లేదు కాబట్టి అది కల్తీ జరగలేదు అని ఎలా చెప్పగలుగుతామండి మనం? కల్తీ జరగలేదు అని చెప్పడానికి సాక్ష్యం ఏది? పోనీ గతంలో వాడిన లడ్డు ఏదన్నా టెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి పట్టుకెళ్ళి టెస్ట్ చేయించి ఇదిగో చూడండి ఇందులో యానిమల్ ఫ్యాట్ లేదు, ఇందులో వాళ్ళు చెప్పిన ఏమీ లేవు అని ఆయన ఏమైనా ప్రూవ్ చేస్తే అప్పుడు కదా, అప్పుడు నమ్మొచ్చు. ఓకే, అప్పుడు చేసిన లడ్డు ఏనటండి, ఇక ఇలా టెస్టులు చేశారట, అందులో దొరకలేదట. పైగా ఒక లడ్డూని టెస్ట్ చేస్తే సరిపోదు, మొత్తం ఎన్ని లడ్డూలు ఉన్నాయేమో ఒక లడ్డూలో వెళ్ళపోవచ్చు ఆ బ్యాచ్, మరో లడ్డూలు ఉండొచ్చు. అది నాకు అర్థం కాలేదండి. అయ్యా, లడ్డూని టెస్ట్కి పంపించారా? లడ్డూని టెస్ట్కి అంటే నెయ్యి వచ్చింది, ఆ నెయ్యి కల్తీ అని తేలింది, ఆ నెయ్యితోనే, ఆ కంపెనీ నెయ్యితోనే ఇంతకాలం లడ్డూల్ని వాడడం జరిగింది. అయినా కూడా లడ్డూని కూడా టెస్ట్ చేయాలి. మరి ఆ లడ్డూను కూడా టెస్ట్ చేయాలంటే అది కొంచెం కష్టమైన పనే మరి, ఎందుకంటే ఆల్రెడీ తినేశారు ఆ లడ్డూలన్నీ. తినేసిన లడ్డూలు ఇప్పుడు టెస్ట్ చేయాలంటే అసలు ఇంపాసిబుల్. కాబట్టి ఒకసారి ఆలోచించండి, సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? మూడోది ఏమన్నారండి వాళ్ళు? సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? ఇంకొక ఏదైనా ల్యాబ్కి పంపించారా? అసలు చూసిన వెంటనే అవతల వ్యక్తి ఎవరో ఒకసారి మనం మన మనసులో మెదిలితే అతను కమిషన్ క్యాండిడేటే, ప్రజాధనాన్ని దోచుకునే వ్యక్తే, ఎస్ ఇది కూడా చేసి ఉంటాడు, లిక్కర్లో చేశాడు, ఇసుకలో చేశాడు, మైనింగ్లో చేశాడు. గతంలో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 1,00,000 కోట్ల ఆరోపణలు సిబిఐ అతని మీద ఉన్నాయి. ఇతను కమిషన్లు కకృతి పెట్టి చేస్తాడు ఇలాంటి పనులు, ఎవరైనా కన్ఫర్మ్ అయిపోతారు. కానీ అవతల ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఉన్నారనుకోండి, అప్పుడు డౌట్ వస్తుంది, అబ్బే చంద్రబాబు నాయుడు గారు అలా చేయరే, అలా చేయరు కాబట్టి అయితే ఇది కరెక్ట్ కాదు, ఒకసారి టెస్ట్ చేయించండి అని సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలని అప్పుడు అనిపిస్తుంది. కానండి ఎప్పుడైతే ఇక్కడ కల్తీ జరుగుతుంది, తక్కువ రేటుకి నెయ్యి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి అవతల నమ్మేస్తారండి ఎవరన్నా. సెకండ్ ఒపీనియన్కి పంపించి ఇంకో ల్యాబ్కి పంపించాలి, ఇంకో ల్యాబ్కి పంపించాలని ఎవరో కానీ అనుకోరండి. లడ్డూలో కల్తీ జరిగినట్టు ఆధారాలు ఉన్నాయా అంటే నెయ్యిలో కల్తీ జరిగినట్టు ఆధారం ఉంది. ఆధారాలు కూడా ఏమేమి ఆధారాలు అయినా నేను చూపిస్తానండి. కాకపోతే సుప్రీంకోర్టు వారు, గౌరవ సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు మాత్రం అంటే నా దగ్గర ఉన్న, అంటే నాకు అనిపించిన, ఒక సామాన్యుడిగా నాకు అనిపించినవి చెప్తున్నాను. అప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. నాకు ఒక షాప్ ఉంది. ఆ షాపులో నమ్మి నేను ఒక వ్యక్తిని అక్కడ షాప్ కీపర్గా పెట్టాను. పెట్టినప్పుడు ప్రతిరోజు షాప్లో దొంగతనాలు జరుగుతున్నాయి.
అతను తప్ప ఇంకొకటి ఎవడు దొంగతనం చేసే అవకాశం లేదు. కానీ ఆ దొంగతనం అతను చేశాడని నా దగ్గర సాక్ష్యం లేదు. సాక్ష్యం లేనప్పుడు నేను అడిగితే, రే బాబు ఇక్కడ అది పెట్టాను తీసావంటే నేను తీయలేదు అంటాడు. నేను తీయలేదన్నప్పుడు ఆ తీయలేదని దాకానే ఉండడా, నన్నే దొంగతనం ఎత్తవా, ఆ నన్ను అనుమానంతో అంటాడు మళ్ళీ, ఇదో తలపోటు. అందుకని ఆ షాప్ కీపర్ ఏం చేశాడు, ఆ షాప్ కీపర్ కాదు షాప్ ఓనర్ ఏం చేశాడంటే అది తెలియకుండా సీసీ కెమెరా పెట్టాడు. అప్పటికే చాలా దొంగతనాలు జరిగాయి, చాలా వస్తువులు పోయాయి. అప్పుడు ఈ సీసీ కెమెరా పెట్టాడు. ఈ సీసీ కెమెరా ఉందని తెలియక ఆ షాప్ కీపర్ ఏం చేశాడు, యాజ్ యూజువల్ మళ్ళీ ఏదో ఒక చిన్న వస్తువు దొంగతనం చేస్తూ దాంట్లో పట్టుబడ్డాడు. అప్పుడు ఈ షాప్ ఓనర్ వెళ్ళి కేసు పెట్టాడు. ఏమంటే నా షాపులో ఇన్ని వస్తువులు 11 వస్తువులు పోయాయి, ఇదిగో ఈ వస్తువు చివరి వస్తువు ఇతను తీస్తున్నప్పుడు ఇదిగో సీసీ ఫుటేజ్ ఉంది, ఇతను తప్ప ఇంకోటి ఎవడు దొంగతనం చేయడు, నేను అడిగితే మళ్ళీ నా మీద తిరగబడ్డాడు, కాబట్టి ఇతని మీద మీరు చర్యలు తీసుకుని పోలీసు కంప్లైంట్ ఇస్తే పోలీసులు రే ఇదే తీసావా, ఇంకా ఏమేం చేసావు, ఇక్కడే చేసావా, ఇంకెక్కడన్నా చేసావా, ఇలా మొదలు పెడతారండి వెరిఫికేషన్, ఎంక్వైరీ. కానీ ఒకవేళ వాళ్ళకి ఏమైనా మేలు చేయాలి అనుకున్నప్పుడు, ఆ షాప్ కీపర్కి ఎవరైతే దొంగతనం చేసాడో ఆయనకి మేలు చేయాలి అనుకున్నప్పుడు పోలీసు వారు ఏం చేస్తారంటే, ఈ ఒక్కటే తీసినట్టే కదా ఉందా ఆధారం, అంతకుముందు జరిగిన వాటికి ఆధారం లేయా, సీసీ కెమెరా ఉందా, సీసీ ఫుటేజ్ ఉందా, కాబట్టి అవన్నీ మేము పట్టించుకోం, అవన్నీ మాకు సంబంధం లేదు అంటే ఈ షాప్ ఓనర్ ఏం చేయగలడండి? ఏమీ చేయలేము. కానీ న్యాయం ఏంటనేది అందరికీ తెలుసు. ఇప్పుడు చివరి దొంగతనాన్ని పట్టుబడ్డాడు, అంతకుముందు కూడా అతను తప్ప ఇంకొకడు లేడు, అతని చేతుల మీద అంత జరిగింది. జరిగినప్పుడు దానికి ఆధారం లేదు కాబట్టి మేము దాన్ని పట్టించుకోం, కన్సిడర్ చేయమంటే అంతే, మనం ఏం చేయలేము, మనం ఏమీ చేయలేమండి. ఎందుకంటే చట్టం అదే చెప్తుంది అంటారు, ఆధారాలు లేకపోతే మేమేం చేయలేము, ఏంటది I witness లేకపోతే మేమేం చేయలేమంటారు. అంత మాత్రాన న్యాయం అన్యాయం అయిపోదండి. ఎందుకు లేట్గా చెప్పారు, మరి 2 నెలలు ఎందుకు లేట్ అయింది అంటున్నారు. మళ్ళీ ఎందుకు త్వరగా చెప్పారు అన్నారు ఫస్ట్, ఎందుకు బయట పెట్టారు అది ఆపండి, ఎందుకు బయట పెట్టారు అనేది ఫస్ట్ ప్రశ్న. తర్వాత ఎందుకు లేట్గా చెప్పారు, ఈ రెండిట్లో ఏదో ఒక ప్రశ్న అడగాలి. ఎందుకు బయట పెట్టారని అన్న అడగాలండి, లేదా ఎందుకు లేట్గా చెప్పారు, త్వరగానే చెప్పి ఉండొచ్చు కదా అంటే బయట పెట్టినా తప్పే, లేట్గా చెప్పినా తప్పే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాజకీయం చేద్దాం అనుకోలేదు. ఒకవేళ అనుకున్న వ్యక్తి అయితే ఆయన మొత్తం ధూమ్ధాం చేసేద్దరండి, చాలా పెద్ద గొడవ చేసేసి పెద్ద ప్రెస్ మీట్ పెట్టేసి అలాగే ఆయన బయట పెడుతుడు. అంత సింపుల్గా ఆయన సర్లే ఇలాంటి దారుణమైన వ్యక్తులు వీళ్ళు, దేవుడు ప్రసాదంతో కూడా ఇలాంటి కల్తీ చేసిన వ్యక్తులు, ఇప్పుడు మనం దాన్ని సరిదిద్దుతున్నాం, ఎంక్వైరీ జరుగుతుంది అని మాత్రమే చెప్పాడు ఆయన బయటికి.
దేవుడిని రాజకీయాల్లో లాగొద్దు అన్నారు గౌరవ సుప్రీంకోర్టు వారు. అయితే దేవుడితో రాజకీయం మొదలయ్యి దేశంలో చాలా కాలమైంది. మొత్తం రాజకీయం అంతా దేవుడితోనే ముడిపడి ఉంది. ఇక్కడ దేవుడితోనూ ఆలయాలతోనూ మసీదులతోనూ దీంతోనే కదా మొత్తం ముడిపడి ఉంది భారతదేశ రాజకీయాలన్నీ. ఇక రాజకీయ పార్టీ ఒక మాట చెప్పినప్పుడు అక్కడ అన్యాయం జరిగింది అనగానే అవతల పార్టీ, తప్పు చేసిన పార్టీ ఏదైతే వైసీపీ పార్టీ ఉందో దాన్ని ఇమ్మీడియట్గా రాజకీయం చేస్తుంది. మేము రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి మా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, మేము రాజకీయంలో ఇలాగ అయ్యాం కాబట్టి అలా మొదలు పెడతారు. దేవుడు ఇక్కడ రాజకీయాల్లోకి దూరేసి చాలా రోజులైందండి. దేవుడు మతం మొత్తం మన రాజకీయాలన్నీ దాని చుట్టూనే జరుగుతున్నాయి. ఈవేళ కొత్త ఏముంది? సీఎం డీసీఎం వ్యాఖ్యలపై సిట్టు మీద ప్రభావం ఉంటుంది కదా. సీఎం డీసీఎం పబ్లిక్ వచ్చి ఆడ కల్తీ జరిగిందని చెప్పేశాక మరి సిట్ వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా వీళ్ళిద్దరి వ్యాఖ్యలు వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి కదా అన్నారు గౌరవ సుప్రీంకోర్టు వారు. అయితే ఇది కూడా వేళ ఏం కొత్త కాదండి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం 2004లో సుప్రీంకోర్టు కొట్టేసింది. అది సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో ఉన్న పరిస్థితుల్లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టులో ఉన్న అంశం ఉందని తెలిసి కూడా వారు హైదరాబాద్ మీటింగ్కి వచ్చి మందకృష్ణ గారితో ఎస్ నేను చేసేస్తాను అని వారు హామీ ఇచ్చారు. మరి కోర్టులో ఉన్న అంశాన్ని ఒక సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చెప్తే ఆ తర్వాత 24 సంవత్సరాలు అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి రాని జడ్జిమెంటు ఆయన వచ్చి వెళ్ళిన ఒక 4-5 నెలలు వచ్చేసింది. ఇక్కడ ఏమైనా జరుగుతాయండి.